నిజామాబాద్ జిల్లా రుద్రూర్ బస్టాండ్ వద్ద కానిస్టేబుల్ ప్రమోద్కు రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు, యువకులు నివాళులర్పించారు. హంతకుడు రియాజ్ను వెంటనే ఎన్కౌంటర్ చేయాలని వారు డిమాండ్ చేశారు. నడి రోడ్డుపై విధి నిర్వహణలో ఉన్న పోలీసు అధికారిని దారుణంగా హత్య చేయడం రాష్ట్ర పోలీస్ వ్యవస్థకు సవాలుగా మారిందని ఆవేదన వ్యక్తం చేశారు. నిందితుడికి మారణాయుధాలు ఎలా లభించాయో విచారించి ఇలాంటి నేరస్తులపై కఠిన చర్యలు తీసుకోవాలని పిలుపునిచ్చారు. DRUSHYAM NEWS, రుద్రూర్ మండలం, సిరిగాది శేఖర్.
ఈరోజు మా రుద్రూర్ మండల్లో కొవ్వొత్తుల ర్యాలీ అన్ని పార్టీలకు కలిపి పార్టీలకు అతీతంగా ఈరోజు ఒక ప్రమోద్ అనే కానిస్టేబుల్ వ్యక్తికి జరిగిన అన్యాయం తీరని లోటు. ఈ ప్రభుత్వం ఇప్పటికైనా పాపం సామాన్య ప్రజలని కాపాడే వా రక్షక భటులకే రక్షణ లేకుండా పోయింది ఈ గవర్నమెంట్ అనేది. ఇప్పటికైనా ఇలాంటి పొరపాట్లు కాకుండా ఈ రియాజ్ అని షేక్ రియాజ్ అనే వ్యక్తికి ఉరి శిక్షను వేసి ఎన్కౌంటర్ చేయాలనేసి మేము రుద్రూర్ మండలం నుంచి డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈ పోలీస్ వ్యవస్థను ప్రజలకు రక్షించే రక్షక భటులకే ఇలాంటి అన్యాయం అనేది మన తెలంగాణకి ఒక దౌర్భాగ్య స్థితి పట్టడం అనేది చాలా బాధాకరం. ఇప్పటికైనా మీరు ప్రభుత్వం కళ్ళు తెరిచి ఈ మీ పట్ల రాష్ట్రానికి ఒక హోంశాఖ మంత్రిని కేటాయించి దృష్టి మంచిగా పెట్టి ఒక దృష్టిని తెలంగాణ వైపు మంచిగా ఒక అభివృద్ధి బాటలో వాళ్ళకు కూడా ఒక స్వేచ్ఛనిచ్చి అన్ని అన్ని పరంగా హెల్ప్ చేస్తే వాళ్ళు కూడా నష్టపోకుండా, వాళ్ళ ప్రాణాలు నష్టపోకుండా ప్రజలకు కూడా మంచిగా చూసుకునే వ్యవస్థను ఒకటి తెలంగాణలో నిర్మించడం జరుగుతుంది. ఇప్పటికైనా మీరు కళ్ళు తెరిచి ప్రభుత్వం రేవంత్ సీఎం రేవంత్ రెడ్డి గారిని మేము రుద్రూర్ మండల పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. విధి నిర్వహణలో.
అదేవిధంగా ఎస్ఐ విఠల్ గారిని గాయపరిచారు. ప్రమోద్ గారు హత్యకు గురి కాబడ్డారు. ఇది షేక్ రియాజ్ అనే వ్యక్తి ఒక ముప్పై నలభై దోపిడీ కేసుల్లో నిందితుడిగా నిందితుడిగా ఉన్నటువంటి ఒక రౌడీ షీటర్ అయినటువంటి షేక్ రియాజ్ దారుణంగా ప్రమోద్ అనే కానిస్టేబుల్ని, సిసిఎస్ కానిస్టేబుల్ని హత్య చేయడం జరిగింది. ఈ కానిస్టేబుల్ పైన జరిగిన హత్యకు నిరసనగా ఈరోజు రుద్రూరులో ఒక క్యాండిల్ ర్యాలీ తీయడం జరిగింది. ఆయనకు నివాళులు అర్పించడం జరిగింది. రియాజ్ని ఎంబట్నే ఆయనకి ఎన్కౌంటర్ చేసి ఏదైతే ప్రమోద్కి జరిగిన హత్య ఏదైతుందో దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఈరోజు పోలీసు వారిపైనే ఉంది. ఎందుకంటే బార్డర్లో సైనికుడు సేవలు అందిస్తుంటే ఇక్కడ మనకు భారతదేశంలో పోలీస్ సేవలు అందిస్తాడు, మనకందరికీ రక్షణ కల్పిస్తాడు. అట్లాంటి పోలీస్కే రక్షణ లేనప్పుడు ఇది చాలా హేయమైన చర్య. ఎందుకంటే ఇలా తెలంగాణ రాష్ట్రంలో చూసినట్టయితే హోంశాఖకు ఒక మంత్రి కూడా లేనటువంటి సిచ్యువేషన్ ఉంది. కాబట్టి దీనిపైన తొందరగా ప్రభుత్వం చర్య తీసుకోవాలని చెప్పేసి మేము ఖండిస్తూ ఉన్నాము ఈ విషయాన్ని. మహమ్మద్ రియాజ్ని, షేక్ రియాజ్ని తొందరగా ఆయనని పట్టుకొని ఎన్కౌంటర్ చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
నినాద్ నినాద్ నినాద్.
కానిస్టేబుల్ ప్రమోద్, కానిస్టేబుల్ ప్రమోద్.
ఈరోజు రుద్రూరు గ్రామ ప్రజలు మా తోటి సోదరుడైనటువంటి ప్రమోద్ కుమార్ విధిలో భాగంగా విధులు నిర్వహించే పరిస్థితిలో తోటి సోదరుణ్ణి తను హత్య చేయడం జరిగింది. అసలు పోలీసు వారికి నేరస్తుల పట్ల కఠినమైన వైఖరే ఉంటుంది. అలా అందులో ఎలాంటి విభేదాలు కానీ మతం కానీ ఏమి ఉండదు. ఎవరినైనా చట్టం తన పని తాను చేసుకుంటూ పోతారు. విధిలో భాగంగా అతను వెళ్ళడం జరిగింది. విధి నిర్వహణలో ఉండగా అతనికి అతని పైన చాలా నేరాలు ఉన్నాయి, కేసులు ఉన్నాయి. కఠోరమైన వ్యక్తి, తీవ్రంగా పరిగణించాలి అటువంటి వ్యక్తిని. కానీ దురదృష్టం మా తోటి సోదరుడు మరణించడం. వదిలే ప్రసక్తే లేదు. ఎట్టి పరిస్థితుల్లో చట్టపరంగా ఏదైతే ఉందో తనకు చట్టం తన పని తాను చేసుకుంటూ వెళ్తుంది, దాంట్లో ఎలాంటి సందేహం లేదు.
కానిస్టేబుల్ ప్రమోద్ గారు, కానిస్టేబుల్ ప్రమోద్ గారు.